మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మన భారతీయ ఆయుర్వేదం, సాంప్రదాయ వైద్యం ఎంతో గొప్పవి. మన పూర్వీకులు మన ఇండ్ల మధ్య ఉండే మొక్కల ద్వారానే చాలా వరకు వ్యాధుల్ని నయం చేసుకునేవారు. ఆ విధంగా పూర్వం ప్రతి ఇంట్లో ఒక సాంప్రదాయ వైద్య నిపుణులు ఉండేవారు. ఆ విధంగానే ఈ మధ్య కృష్ణపట్టణానికి చెందిన ఆనందయ్య గారు తన ఔషధం ద్వారా ఎంతోమందిని కాపాడారు. ఆయన వాడిన మొక్కల్లో ముళ్ళవంగ ఒకటి. ఈరోజు ముళ్ళవంగ గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ముళ్ళవంగ గురించి తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఎక్కడైనా విరివిగా కనిపించే ముళ్ళవంగను కంటకారి లేదా నేల ములక లేదా nela vakudu లేదా vakudu chettu అని ప్రాంతాన్ని బట్టి వివిధ విధాలుగా పిలుస్తారు. ఈ ముళ్ళవంగ చెట్లు మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. అయితే ఇదే కుటుంబానికి చెందిన ఇంకొక మొక్క కూడా ఉంది. ఆ మొక్క వంగ చెట్టులా ఉంటుంది. దానికి కూడా చెట్టంతా ముళ్ళు ఉంటాయి. కాయలు మాత్రం అచ్చం వీటిలాగే ఉంటాయి. ఈ రెండు మొక్కల ఫ్యామిలీలు ఒకటే, కానీ వృక్షశాస్త్రీయ నామం వేరు. ఈ రెండు చెట్లను ముళ్ళవంగగా పిలుస్తారు. ఈ రెండవ రకం ముళ్ళవంగను తెల్ల ములక అని కూడా పిలుస్తారు. ఇక vakudu చెట్టుగా చెప్పుకునే నేల మీద పాకే ముళ్ళవంగ సోలనేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం solanum surattense అంటారు. అలానే తెల్ల ములకగా పిలుచుకునే ముళ్ళవంగ కూడా సోలనేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం సోలానాం ఇండికామ్ అంటారు. ముళ్ళవంగలో మనకు ఈ రెండు రకాలు బాగా కనిపిస్తూ ఉంటాయి. ఈ రెండు చెట్లను పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో, ఆయుర్వేదంలో, సిద్ధ వైద్యంలో, యునానీ వైద్యంలో విరివిగా వాడుతున్నారు. ఈ రోజు మనం నేల మీద పాకే vakudu చెట్టుగా చెప్పుకునే ముళ్ళ వంకాయ గురించి తెలుసుకుందాం. ఈ మొక్కను ఉపయోగించి ఆస్తమా రాకుండా ముందు జాగ్రత్తగా వాడతారు. జ్వరాన్ని తగ్గిస్తారు. లివర్ వ్యాధులకు వాడతారు. షుగర్ వ్యాధిని నయం చేయటానికి వాడతారు. దగ్గు తగ్గటానికి, బీపీని తగ్గించటానికి ఈ మొక్కను ఔషధంగా వాడతారు. ఈ ముళ్ళవంగ మన శరీరంలో వాత, కఫదోషాలను సమర్థవంతంగా నివారిస్తుంది. దీన్ని పెయిన్ రిలీవర్గా చెప్తారు. అలానే బ్లడ్ ప్యూరిఫైయర్గా చెప్తారు. ఆస్తమా, మైగ్రేన్, మూత్రంలో మంట, తలనొప్పి, గొంతు బొంగురు పోవటం, యూరినరీ బ్లాడర్లో రాళ్ళు వీటిని తగ్గిస్తుంది. vakudu చెట్టుగా చెప్పుకునే ముళ్ళవంగ నేలబారుగా పెరిగే బహువార్షిక ముళ్ళ మొక్క. ఈ చెట్టు మొత్తం ముల్లే. ఈ చెట్టు భూమి మీద 1 మీటర్ దూరం వరకు విస్తరించి ప్రాకుతూ పెరుగుతుంది. ఈ మొక్క ఎక్కడైనా పెరుగుతుంది. పల్లెటూర్లలో, పొలాల్లో విరివిగా కనిపిస్తుంది.
చాలామంది ఈ ముళ్ళ వంగను చూసి పనికిరాని పిచ్చి చెట్టుగా భావిస్తారు. వీటి పచ్చికాయలు తెల్లటి చారలతో చిన్న చిన్న వంకాయల్లా ఉంటాయి. పక్వానికి వచ్చిన కాయలు గడప పసుపు రంగులో ఉంటాయి. ఈ చెట్టు ఆకులకు కూడా ముళ్ళుంటాయి. వీటి పుష్పాలు వంకాయ రంగులో ఉంటాయి. ఈ మొక్క సంవత్సరం పొడవునా విరివిగా లభిస్తుంది. ఈ మొక్క గురించి తెలిస్తే ఎవరైనా ఆశ్చర్యపోతారు. ఈ మొక్కను ఎన్నో వ్యాధులకు పూర్వం నుండి వాడుతున్నారు. ఈ మొక్క నుండి కాయలు కోయటం కూడా కష్టమే. చాలా జాగ్రత్తగా కోయాలి. పేనుకొరుకుడుకు ఈ ముళ్ళ వంకాయలు దివ్య ఔషధంలా పనిచేస్తాయి. వీటి కాయలను జాగ్రత్తగా సేకరించి దంచి రసం తీసి ఈ రసానికి తేనె కలిపి ఈ మిశ్రమాన్ని పేను కొరికిన ప్రదేశంలో పైన పూస్తే పేనుకొరుకుడు సమస్య పోయి తిరిగి అక్కడ వెంట్రుకలు మొలుస్తాయి. మూత్రాశయంలో రాళ్ళు కరిగిపోవటానికి ఈ మొక్క సమూల చూర్ణం మోతాదుకు 6 గ్రాముల చొప్పున పూటకు 2 సార్లు తీసుకుంటే మూత్రాశయంలో రాళ్ళు కరిగిపోతాయి. తలనొప్పికి వీటి కాయలు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. తలనొప్పి అనిపించినప్పుడు వీటి కాయలను సేకరించి రసం తీసి ఈ రసాన్ని నుదిటి భాగంలో పూస్తే తలనొప్పి తగ్గుతుంది. పాము మరియు తేలుకాటు విషం విరుగుడుకు ఈ మొక్క వేరును పూర్వం ఔషధంలా ఉపయోగించేవారు. దీనికోసం వీటి వేర్లను సేకరించి ముద్దలా నూరి దీనికి నిమ్మరసం కలిపి పాము లేదా తేలుకాటు ప్రదేశంలో పెడితే విషం విరుగుడుగా పనిచేస్తుంది. వీటి ఆకులు మోకాల నొప్పులను తగ్గిస్తాయి. వీటి ఆకులను సేకరించి ముద్దలా నూరి ఈ పేస్ట్ను మోకాల నొప్పి ప్రదేశంలో పెడితే నొప్పి తగ్గుతుంది. పూర్వం పంటి నొప్పికి మరియు పంటిలో బ్యాక్టీరియా నశించటానికి వీటి కాయలను ఎండించి మండించి ఆ పొగను నోటిలో పీల్చేవారు. లేదా వీటి ఆకుల నుండి రసం తీసి ఈ రసంలో దూదిని ముంచి నొప్పి ఉన్న పంటిపై పెడితే నొప్పి తగ్గిపోతుంది. కిడ్నీలో రాళ్లకు వీటి వేర్లు అద్భుత ఔషధంగా పనిచేస్తాయి. వీటి వేర్లను నీడలో ఎండించి పొడిం చేసుకొని ఈ పొడిని 2 స్పూన్ల మోతాదుగా పెరుగుతో తీసుకోవాలి. ఇలా చేస్తుంటే కిడ్నీలో రాళ్ళు కరిగి మూత్రం ద్వారా పోతాయని ఆయుర్వేద గ్రంథాలలో ఉంది. బట్టతలపై వెంట్రుకలను మొలిపించే శక్తి ఈ మొక్కకు ఉందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. నేలమొలక ఆకులను ముళ్లతో సహా జాగ్రత్తగా సేకరించి ముళ్లతో సహా నూరి రసం తీయాలి. ఈ రసం కొద్దిగా తీసుకొని దీనికి తేనె కలిపి బట్టతలపై అప్లై చేస్తే బట్టతలపై వెంట్రుకలు రావటం మొదలవుతాయి. ఇలా తరచూ చేస్తుంటే చక్కటి ఫలితం ఉంటుంది. దీర్ఘకాలిక దగ్గు ఇబ్బంది పెడుతుంటే దీని పువ్వులు ఔషధంలా పనిచేస్తాయి. వీటి పువ్వులను సేకరించి ఎండించి చూర్ణం చేసుకోవాలి. ఈ చూర్ణానికి తేనె కలిపి 1 లేదా 2 గ్రాముల మోతాదుగా తీసుకుంటుంటే దీర్ఘకాలిక దగ్గు తగ్గుతుంది. జుట్టు రాలటం మరియు చుండ్రు సమస్య ఉన్నవారు వీటి ఆకులను సేకరించి శుభ్రం చేసుకొని దంచి రసం తీసి ఈ రసాన్ని తలపై మసాజ్లా అప్లై చేస్తుంటే చుండ్రు సమస్య శాశ్వతంగా పోవటమే కాక జుట్టు రాలటం సమస్య పోతుంది. ఇక మూర్ఛ రోగానికి ఇది అద్భుత ఔషధంగా పనిచేస్తుంది. దీనికోసం ముల్లవంగ ఆకులు నూరి రసం తీయాలి. ఈ రసంలో దూదిని ముంచి 2 చుక్కలు 2 ముక్కుల్లో వేయాలి. ఇలా పరగడుపున వేయాలి. ఈ విధంగా చేస్తుంటే మూర్ఛరోగం నయం అవుతుందని ఆయుర్వేద గ్రంథాలలో వివరించటం జరిగింది. మైగ్రేన్ తలనొప్పి తగ్గటానికి తాజా ఆకుల రసం 4 చుక్కలు ముక్కుల్లో వేస్తే తగ్గుతుంది. ఇది ఆయుర్వేద గ్రంథాల్లో ఉంది. వీటి ఆకుల నుండి రసం ఎలా తయారు చేయాలంటే వీటి తాజా ఆకులు సేకరించి శుభ్రంగా కడగాలి. పైన డస్ట్ మొత్తం పోయేదాకా కడగాలి. తరువాత ఆ ఆకులను దంచాలి. ఆ పేస్ట్ను పిండితే రసం వస్తుంది. కాబట్టి vakudu చెట్టుగా చెప్పుకునే ఈ ముల్లవంగ చెట్టు వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి.